సంతోషంగా స్కూల్ వారికి మనందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఒకటే ఒక నిమిషంలో మనం ధన్యవాదాలు చెప్పుకుందాం. రవీంద్రనాథ్, మొదటి Nobel prize winner Rabindranath Tagore గారు ఏం రాశారు ఆయన? జనగణమనాధినాయక జయ హే భారత రాసిండా? దాన్ని అర్థం చెప్తారా? చెప్పరు. అది తెలియదు మనకు, చిన్నప్పటి నుంచి పాడడం వెళ్ళిపోవడం. కానీ సరే ఇప్పుడు వద్దని ఆయన ఒక మాట అన్నాడు. ఎక్కడో మూలలో ఉన్నటువంటి దేవుని ముందర కళ్ళు మూసుకొని పూజ చేస్తే అక్కడ దేవుడు లేడురా. దేవుడు ఎక్కడున్నాడంటే ఈ ప్రాజెక్టు, ఈ ఇండ్లు, ఈ సమాజ నిర్మాణం కోసం రాయి కొడుతున్నటువంటి వడ్డెర గుత్తిలో దేవుడు ఉంటాడని చెప్పిండు ఆయన. మరి కాయ కష్టం చేసి ఈ దేశానికి అన్నం పెడుతున్న రైతు బిడ్డ ఆ నేగలిలో, ఆ కొడిలో దేవుడు ఉంటాడని చెప్పిండు ఆయన. మరి లాస్ట్ దేవుడు ఎక్కడున్నాడని చెప్తే, అమ్మా మళ్ళీ లాస్ట్ దేవుడు ఎక్కడున్నాడని చెప్తే, దేవుడు పిల్లలు చదివే పుస్తకంలో పెన్నులో ఆ దేవుడు ఉన్నాడని చెప్తాడు ఆయన. మరి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఒక భూమికి ఒక రైతుకు ఉన్నటువంటి అనుబంధం ఏదైతే అనుబంధం ఉందో అది విడదీయరాని అనుబంధం. ఏదైతే తల్లికి బిడ్డకు తీయరాని అనుబంధం ఏదైతే ఉందో విడదీయరాని బంధం. మరి అలాగే ఒక ఉపాధ్యాయులకు కానీ విద్యార్థులకు కానీ ఒక ప్రేమ అనేది, అనుబంధం అనేది విడదీయరాని అనుబంధము. మరి ఈ సంస్థలనే ఈ దేశం కోసం రాజకీయ లీడర్లకు, ఇంజనీర్లని, డాక్టర్లని, ఎందరో మహానుభావులు తయారు చేస్తున్నటువంటి ఈ మహానుభావుల్ని మనం గౌరవిస్తూ, మరి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ బీసీసీఎల్ సంస్థకు welcome చెప్తూ, ఈ యొక్క ఈ మహాత్మా సావిత్రిబాయి పూలే జన్మదిన సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఘనంగా ఏర్పాటు చేసి మాకంతా మరి వారి అమృత వాణిని వినిపించి ఈ జీవితంలో మనమంతా మన కాళ్ళ మీద మనం నిలబడి వారి ఆశయాల కోసం అంతా పనిచేసి ఈ సమాజం కోసం మనం ఉపయోగపడాలని తెలియజేసినందుకు మరొకసారి ప్రిన్సిపల్ గారికి, మరి ఎంతో ఒక సావిత్రిబాయి పూలే గారి స్టోరీ చెప్పి మరి వారిలాగా మన జీవితం మార్చుకోవాలని చెప్పిన దానికి మరి అధ్యక్షులు కొండయ్య గారికి, రాష్ట్ర ఉపాధ్యక్షులు వెంకయ్య గారికి, మిత్రులు మండల అధ్యక్షులు గారికి, మీరందరికీ మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్తే, జై తెలంగాణ, జై భారత్.